Hi friends, welcome to Premium Fire Facts. ఈరోజు టాపిక్ ఏంటంటే సోషల్ మీడియా ఈ సమాజంపై అలాగే మన మానవ సంబంధాలపై ప్రభావం ఇప్పుడు ఎలా ఉంది. మొదటి సంవత్సరం నుండి అరవై సంవత్సరాల వయసు గల వారు కూడా సోషల్ మీడియా ఎందుకంత అట్రాక్ట్ అవుతున్నారు? ఈ డిజిటల్ యుగంలో మన లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. రోజుకో కొత్త టెక్నాలజీ, ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్, ప్రపంచ అంతర్జాలానికి నిరంతర కనెక్షన్, ఇవన్నీ మన జీవితాలను చాలా సులభం చేశాయి. అయితే ఈ సౌకర్యాల వెనకాల కూడా ఒక మౌనమైన ప్రమాదం దాగుంది. అదే సామాజిక మాధ్యమాల ప్రభావం. దీనివల్ల సంబంధాలు బలహీనపడుతున్నాయా లేక బలపడుతున్నాయా అనేది ప్రశ్నించుకోవాల్సిన విషయం, చర్చించుకునే అంశం. కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ చాలా ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ రాబోతున్నాయి. సోషల్ మీడియా అంటే Facebook, Instagram, Twitter, WhatsApp, Snapchat లాంటి ప్లాట్ఫామ్స్. ఇవన్నీ మనల్ని ముందుగా ప్రపంచంతో కనెక్ట్ చేయడానికి వచ్చినాయి. కానీ ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళతోటే సంబంధం లేకుండా చేస్తున్నాయి. ఒకప్పుడు ప్రతి వ్యక్తి తన యొక్క ఫీలింగ్స్ నేరుగా పంచుకునేవాడు, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకునేవారు. కానీ డిజిటల్ ఇమోజీలు, స్టేటస్లు, స్టోరీలు మన కన్వర్షన్స్ కి ఆల్టర్నేట్ అయిపోయినాయి. పురాణ కాలంలో అనుబంధాలు అనేవి చాలా గాఢంగా ఉండేవి, మాటలతోనే కాదు మనసుతో మాట్లాడేవారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడాలని చూస్తే వారు ఫోన్ లో బిజీ ఉండడం, ఒకే ఇంట్లో నివసిస్తున్న కుటుంబ సభ్యులు కూడా వేరు వేరు గదుల్లో, వేరు వేరు సోషల్ మీడియాలో ప్రపంచంలో మునిగిపోతున్నారు. ఈ పరిస్థితులలో వ్యక్తిగత సంబంధాలు చాలా వరకు క్షీణిస్తున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే లవ్ అండ్ ఎఫెక్షన్ రిలేషన్షిప్స్ విషయానికి వస్తే సోషల్ మీడియాలో వీటిపైన విపరీతమైన ప్రభావం చూపుతుంది. ఒకప్పుడు ప్రేమ అంటే పర్సనల్ నమ్మకంతో కూడినవి. కానీ ఇప్పుడు ఓపెన్ గా పోస్టులు పెట్టుకోవడం, ప్రతి చిన్న విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం, మన పర్సనల్ లైఫ్ లేకుండా పోతుంది. ఫాలోవర్లు, లైక్స్ కోసం మన ప్రేమని, ఫ్రెండ్షిప్ ని ప్రదర్శనగా మార్చేస్తున్నారు. ఈ మార్పుల వల్ల చాలా రిలేషన్షిప్స్ అనుమానాలు, అసూయలతో ఎక్కువైపోతున్నాయి. అలాగే స్నేహ సంబంధాలు కూడా సోషల్ మీడియా వల్ల పూర్తిగా మారిపోయినాయి. ఒకప్పుడు లైఫ్ లాంగ్ ఉండే ఫ్రెండ్స్ ఉండేవారు. కానీ ఇప్పుడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి అన్ఫ్రెండ్ చేస్తే సంబంధాలుగా మారిపోతున్నాయి. ఫేస్బుక్ లో బర్త్డే రిమైండర్ లేకపోతే బహుశా చాలా మందికి అత్యంత దగ్గర వారైన పుట్టినరోజులు కూడా మర్చిపోతున్నాం. దీన్ని చూసి మనం భావించాల్సింది ఏంటంటే ఈ సోషల్ మీడియా ద్వారా మనం గుర్తుంచుకునే విషయాన్ని కోల్పోతున్నాం. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య, ఇద్దరు ప్రేమికుల మధ్య కూడా సోషల్ మీడియా కొత్త సవాళ్ళను ఎదుర్కొంటున్నారు. ఇరువురి మధ్య ప్రేమ, నమ్మకం, గౌరవంతో ముందుకెళ్లాల్సిన సంబంధాన్ని పట్టుదలగా చెప్పకుండానే ఇతరులతో రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. ఈ డిజిటల్ అఫైర్స్ అనే కొత్త పదం సామాజిక చర్చలోకి వచ్చింది. ఇలాగా సోషల్ మీడియా ద్వారా పర్సనల్ లైఫ్ ని చాలా అసంతృప్తిగా అనుభవిస్తున్నారు. ఒకరిపైన ఒకరికి నమ్మకం చాలా తగ్గిపోయింది. అయితే ఈ సోషల్ మీడియా వల్ల జరిగే మంచిని కూడా విస్మరించలేం. చాలా కుటుంబాలు దీని ద్వారానే కలుసుకుంటున్నాయి. ప్రపంచంలో ఎక్కడున్నా ఒక వ్యక్తి మరొక వ్యక్తికి వీడియో కాల్ ద్వారా మాట్లాడడం గొప్ప విషయం. ఎవరికైనా సహాయం కావాలంటే సోషల్ మీడియా ద్వారా వేగంగా స్పందన వస్తుంది. అనేక సంఘాలు, ఫౌండేషన్లు ఈ మాధ్యమం ద్వారా మానవ సేవ చేస్తున్నారు. విద్యార్థులకు, ఉద్యోగులకు, మహిళలకు ఇది ఒక పరిజ్ఞాన వేదికగా పనిచేస్తుంది. అందువల్ల సోషల్ మీడియా మంచిదో చెడ్డదో కాదు, దాన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నాం అన్నదే చాలా ఇంపార్టెంట్. ఇది ఒక లిమిట్ దాటితే మనమే కంట్రోల్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు రోజుకు కనీసం కొంత టైం ఫోన్ లేకుండా గడిపితే సంబంధాలు చాలా బలపడతాయి. కుటుంబ భోజన సమయంలో కూడా ఫోన్లు దూరంగా ఉంచడం, వీక్లీ, మంత్లీ ఒకసారి కలుసుకోవడం, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడం చాలా అవసరం. అలాగే ఈ మారుతున్న కాలంలో మన సంస్కృతిని, మన అనుబంధాల విలువలను మర్చిపోకూడదు. సోషల్ మీడియా ద్వారా మన మాటలు ప్రయాణం చేయాలి, కానీ మన మౌనం మాత్రం సంబంధాలను చంపకూడదు. ఈ అనుబంధాల బంధాలను మరింత బలపరిచేలా ఉపయోగించుకుంటే అది మన జీవితానికి నిజమైన విజయం అవుతుంది. ఇలాగ చాలా మంది డిజిటల్ ఒంటరితనంలో పడిపోవడం, ఎవరి ఇష్టానికి వాళ్ళు ఫోన్ చూసుకోవడం, ఎవరి లైఫ్ లో వాళ్ళ ఫ్రెండ్స్ ను పార్టీషన్ చేసుకోవడం, వాళ్ళ విషయాలు, వాళ్ళ కుటుంబ విషయాలు బహిర్గతం చేయడం, వాటి వల్ల గొడవలు చాలా ఎక్కువైపోతున్నాయి. ఒకరి గురించి ఒకరికి అర్థం చేసుకునే టైం లేకుండా పోయింది. యువతలో కూడా ప్రదర్శన, పబ్లిసిటీ పిచ్చి తీవ్ర స్థాయిలో ఉంది. రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి చాలా తేడా ఉంది. మానసిక ఒత్తిళ్లు, ఫేక్ ఐడీలు క్రియేట్ చేయడం, కాంపిటీషన్, అట్రాక్ట్, సెల్ఫీ కల్చర్ వల్ల, వయసుకు మించి పనులు చేయడం వల్ల డిప్రెషన్ లోకి లోన్ అవ్వడం ఒక రకమైన వ్యసనంగా మారింది. సోషల్ మీడియా వల్ల ఉపయోగాలు ఏంటంటే స్నేహితులు మళ్ళీ మళ్ళీ కలవడం, చాలా మంది ఎక్కడ ఉంటున్నారో తెలియదు, వీటి వల్ల మళ్ళీ కలుసుకోవడం, వీడియో కాల్స్ ద్వారా అనుబంధాన్ని పెంచుకోవడం, సోషల్ సర్వీస్ లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆక్సిజన్ డొనేషన్, బ్లడ్ డోనర్స్ సహాయం కోసం పోస్టుల ద్వారా వెంటనే రెస్పాన్స్ రావడం, విద్యా విజ్ఞాన వేదికగా యూట్యూబ్, టెలిగ్రామ్ ఫోరమ్స్ ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవడం, తెలియని విషయాల గురించి అవగాహన తెచ్చుకోవడం, అలాగే సోషల్ అవేర్నెస్ కంప్లైంట్ చేయడం. పిల్లలకైతే సాధ్యమైనంత వరకు మొబైల్ అవాయిడ్ చేయాలి. ఒక లిమిట్ టైం కేటాయించాలి. పుస్తకాల మీద కంటే మొబైల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. మొబైల్ గేమ్స్ చాలా ఎక్కువ ఆడుతున్నారు. ఫిజికల్ గేమ్స్ పూర్తిగా మానేశారు. సరిగ్గా తిండి, నిద్ర లేకపోవడం వల్ల మెంటల్లీ, ఫిజికల్లీ చాలా వీక్ అవుతున్నారు. ఇది వాళ్ళ కెరియర్ మీద చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి పిల్లలకి సాధ్యమైనంత వరకు మొబైల్ అవాయిడ్ చేయండి. అలాగే నేను మొన్న ఒకసారి మొబైల్ స్క్రోల్ చేస్తున్నప్పుడు, హా మీరు ఒంటరిగా ఉన్నారా, అయితే దోస్త్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందరితో పరిచయం పెంచుకొని వచ్చింది. అంటే మన ఫుడ్ ఒక యాప్లోనే, మన జాబ్ ఒక యాప్లోనే, మన ఫ్రెండ్షిప్ ఒక యాప్లోనే, మన రిలేషన్ ఒక యాప్లోనే, మన ట్రావెలింగ్ కూడా ఒక యాప్లోనే, సంపాదించుకోవడం నుండి సంసారం వరకు అన్ని యాప్స్లోనే. ఒక పర్సన్ కి మరొక పర్సన్ కి ఎంతలా కనెక్షన్స్ తగ్గిపోయాయంటే కలవడం కన్నా ఈ యాప్స్ లోనే మాట్లాడుకోవడం చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతున్నారు. అంటే మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం ఒకసారి ఆలోచించండి. ఇది ఇలాగే కంటిన్యూ అవుతే చాలా జెన్యున్ కనెక్షన్స్ మిస్ అవబోతున్నాం. ఒక మెసేజ్ చేసి రిప్లై కోసం, ఒక కాల్ చేసి రిప్లై కాల్ కోసం గంటల తరబడి టైం వేస్ట్ చేసుకుంటున్నాం. సోషల్ మీడియా మన చేతిలో ఉంది, మనం సోషల్ మీడియా చేతిలో లేం. కాబట్టి దీన్ని అడిక్ట్ అవ్వకుండా మన స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి మాత్రమే వినియోగించుకుందాం. దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Thank you so much. నమస్తే.